Praise the lord. నిజమైన స్వరం, సెప్టెంబర్ 14, 2024. హోలీ ప్రేయర్ హోమ్ సంఘము వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు. యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, యేసుక్రీస్తు వారు అంటున్నారు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. యేసుక్రీస్తు వారు ఎవరితో అంటున్నారు? మార్తా గారితో అంటున్నారు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని. ఎందుకు అంటున్నారు? ఎందుకు అంటున్నారంటే, మార్తా గారి సహోదరుడు చనిపోతారు. చనిపోయిన 4 రోజుల తర్వాత యేసుక్రీస్తు వారు వస్తారు. వచ్చి రాయిను తొలగించమని అంటారు. అప్పుడు మార్తా గారు అంటారు, నా సహోదరుడు చనిపోయి 4 రోజులు అయింది, వాసన వస్తుంది అని అంటారు. అందుకు యేసుక్రీస్తు వారు అంటారు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని. కాబట్టి మార్తా లాంటి అవిశ్వాసం కాకుండా దేవుడు ఏదైనా చేయ సమర్థుడు గనుక మన జీవితాల్లో కార్యం ఆలస్యమైనప్పటికీ దేవుడు అద్భుత కార్యాలు చేస్తారు అని నమ్మి నిరీక్షణతో ఎదురుచూసే విశ్వాసం కలిగి ఉండాలి. ఉదాహరణకు యోహాను సువార్త 4వ అధ్యాయం 48వ వచనం చూసుకున్నట్లయితే అటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. అప్పుడే దేవుని మహిమ కార్యాలు చూడగలము. ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటూ దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.